విశాఖలో అద్భుతం ఎస్హెచ్జి మేళాను సందర్శించిన కార్పొరేటర్ ముమ్మన దేముడు డిసెంబర్ ముప్పై కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సౌజన్యంతో జీవీఎంసీ మెప్మా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంఘ్ ఉత్సవ్ ఎస్హెచ్జి మేళా విశేష ఆదరణ పొందుతుంది. ఈ సందర్భంగా పెందుర్తి బీజేపీ నాయకులు జీవీఎంసీ తొంభై ఐదో వార్డు కార్పొరేటర్ ముమ్మన దేముడు మేళాను సందర్శించి అభినందనలు వ్యక్తం చేశారు. అనంతరం ఏఎస్ రాజా మైదానంలోని వివిధ స్టాల్స్ సందర్శించిన ఆయన వస్త్రాలు, ఆహార ఉత్పత్తుల వ్యాపారాలు నిర్వహిస్తున్న స్వయం సంఘాల మహిళలతో ప్రజల స్పందన మరియు కొనుగోళ్లపై చర్చించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ మేళాను అధిక సంఖ్యలో ప్రజలు సందర్శించడం ఆనందంగా ఉంది. స్వయం సంఘాల మహిళలకు ఆర్థిక బలోపేతం చేసేందుకు ఇలాంటి మేళాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఇది వారి ఆర్థిక పరిపుష్టికి దోహదపడుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ అధికారులు, స్వయం సంఘాల మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముమ్మన దేముడు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.